తిరుపతి జిల్లా గూడూరు మండలం చెన్నూరు మేజర్ పంచాయతీలో మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ పర్యటించారు. ఈ సందర్భంగా పలువురు వైసీపీకి చెందిన ముఖ్య నాయకులు ఆయన్ను కలిశారు. వారి పదవులకు రాజీనామా చేస్తున్నామని, త్వరలో టీడీపీలో చేరుతామని తెలియజేశారు. AMC chairman Alluru Karunakar Reddy, YCP Tirupati parliament secretary Srikireddy Srinivasulureddy, parliament Sevadal secretary Kandali Muralireddy పదవులకు రాజీనామా చేశారు. అదేవిధంగా పాశం సునీల్ టీడీపీ శ్రేణులతో కలిసి సొసైటీ మాజీ ప్రెసిడెంట్ ముప్పాల సుధాకర్ రెడ్డి, మాజీ నీటి సంఘ అధ్యక్షులు ఉగ్గుమ్మడి వెంకటకృష్ణారెడ్డి, మాజీ ఉప సర్పంచ్ ఉగ్గుమ్మడి రవీంద్రారెడ్డి, ఎల్లసిరి శ్రీనివాసులరెడ్డి తదితరులను కలిసి పార్టీలోకి రావాలని ఆహ్వానించారు. అయితే గత ఎలక్షన్లలో ఈ ప్రాంతంలో మెజారిటీ తగ్గిందని, మీరందరి రాకతో ఎక్కువ మెజారిటీ వస్తుందని సునీల్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి నెలబల్లి భాస్కర్రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు కొండూరు వెంకటేశ్వర్లురాజు, నాయకులు మట్టం మురళి, తోడేటి శివకుమార్, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి శుభపరిణామం తెలుగుదేశం పార్టీకి అని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందువల్లంటే సీకిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, ఈయన వైఎస్ఆర్సీపీ పార్లమెంటు కార్యదర్శి, ఈయన ఆ పదవికి రాజీనామా చేస్తూ తెలుగుదేశం పార్టీలో చేరుతానని చెప్పి ఆయన ముందుకు వచ్చారు. ఆయనకి ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే పెద్దలు కందలి మురళీరెడ్డి గారు, ఈయన వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ సేవాదళ కార్యదర్శి, ఈయనకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన కూడా తన పదవికి రాజీనామా చేసి పార్టీలోకి వచ్చేటువంటి కార్యక్రమం. అట్లాగే పెద్దలు ఉన్నటువంటి సుధాకర్ అన్న, 24 సొసైటీ మాజీ అధ్యక్షులు, అట్లాగే పెద్దలు మా కృష్ణారెడ్డి గారు నీటిపారుదల అధ్యక్షులు, అలాగే అన్న కరుణాకర్ అన్న ఏఎంసీ డైరెక్టర్ గారు, అలాగే మా రవణ గతంలో వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు, ఇక్కడ సర్పంచ్గా ఉన్నారు. అలాగే వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆల్రెడీ శివాన్ జాయిన్ చేశారు. ఆల్రెడీ వాళ్ళందరూ కూడా వాళ్ళ సభ్యత్వానికి, వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యత్వానికి, అలాగే వైఎస్ఆర్సీపీలో వచ్చిన పదవులు కూడా రాజీనామాలు చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం శుభపరిణామంగా భావిస్తున్నాం. ఖచ్చితంగా చెన్నూరులో ఈసారి మంచి మెజార్టీ ఖచ్చితంగా వస్తుంది. గతంలో నేను పోటీ చేసినప్పుడు 1500 ఇక్కడ మైనస్, తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లో 700 మైనస్, అంటే అప్పటికి తగ్గింది, చాలా వరకు తగ్గింది. అప్పుడు అన్నవాళ్ళు ఎవరు పార్టీలోకి మేము రాలేదు వాళ్ళు. ఈరోజు అన్నవాళ్ళందరూ పార్టీలోకి వచ్చారు కాబట్టి మెజార్టీ అంతా ఒకసారి ఊహించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎవడో తెలియజేస్తున్నాను. ఈరోజు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అంతా మా పాత వాళ్ళు అందరితో నేను కలిసిమెలిసి ఉన్నోడ్నే.
అప్పుడు నుంచి ఎమ్మెల్యే ఉన్నప్పటి నుంచి, తర్వాత నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు, నాన్నలో అయితే నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పటి నుండి అందరూ ఉన్నోళ్లే. అలాగే మా సేన అయితే నాకు బాగా క్లోజు. అలాగే ముఖ్యంగా మా మధు యాక్టివ్గా అన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు. అందరూ కూడా సమన్వయం చేయడంలో మా మధు బ్రహ్మాండంగా చేసేటువంటి కార్యక్రమం. కాబట్టి ఇవే కాదు, ఇంకా కూడా రోజువారీ చేరికలు తెలుగుదేశం పార్టీలో ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు పార్టీ ఆఫీసులో కూడా యూత్ అంతా కూడా ఒక దాదాపు ఒక 200 మంది 100 మంది అక్కడ నుండి ఫోన్లు కొడుతున్నారు చేస్తామని చెప్పి. ఎందుకు చెప్తున్నారంటే స్వచ్ఛందంగా వస్తున్నారు, మనం బలవంతంగా వచ్చి తీసుకుని వచ్చే పరిస్థితి కాదు. ఇప్పుడు స్వచ్ఛందంగా వచ్చి మేము మీ పార్టీలోకి వస్తామని చెప్పి యూత్ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షితమవుతున్నారు. దీనికి కారణం <clears throat> Pawan Kalyan గారు, లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తున్నాం. నిన్న సూపర్ డూపర్ హిట్ సక్సెస్ నిన్న మీటింగ్ చూసుంటారు. ఎంతమంది, ఎన్ని లక్షల మంది జనాభా వచ్చారో చూసుంటారు. అట్లాగే అక్కడ ఎంత ఉత్సాహంగా మా నాయకులు ఇద్దరు, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఉన్నారో మీరందరూ కూడా చూసుంటారు. అలాగే ముఖ్యంగా త్వరలో లోకేష్ బాబు గారు ఇక్కడ చెన్నూరు గ్రామానికి వస్తున్నారు. ఇక్కడ మీటింగ్, శంఖారావం మీటింగ్ కూడా ప్లాన్ చేస్తున్నారు మా వాళ్ళ పెద్ద నాయకులందరూ కూడా. అట్లాగే ముఖ్యంగా త్వరలో ఇక్కడ ఉన్నటువంటి ఆటో యూనియన్ సంబంధించినటువంటి అందరూ కూడా పార్టీలో జాయిన్ అవుతామని చెప్పి చెప్పారు. అట్లాగే ఒక 70 కుటుంబాలు, 70 మంది. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీస్ కూడా త్వరలో మీటింగ్ పెట్టుకుని మేము వచ్చి పార్టీలో జాయిన్ అవుతామని చెప్తున్నారు. అంటే రాజకీయ సునామీ చెన్నూరులోనే మొదలైంది. ఎందువల్ల రాజకీయాలకు పుట్టినిల్లు చెన్నూరు కాబట్టి ఇక్కడ నుంచే ఈరోజు తెలుగుదేశం పార్టీకి విజయభేరి మోగించేదానికి అందరూ మా నాయకులందరూ కూడా కంకణం కట్టుకుని ఈరోజు తెలుగుదేశం పార్టీ వస్తున్నందుకు ప్రతి ఒక్కరికి శిరసు వంచి దండం పెడుతూ, ఖచ్చితంగా మీ అందరికీ సముచితమైన స్థానం తెలుగుదేశం పార్టీలో ఉంటుంది. ఎక్కడ కూడా మీ గౌరవాన్ని భంగపరిచే పరిస్థితి లేదు. ఎందుకంటే మీరు గతంలో నాతో కలిసి పనిచేస్తున్నారు కాబట్టి మీరందరూ ఎవరెవరు ఎన్ని బాధలున్నా, ఎన్ని ప్రెజర్స్ ఉన్నా, ఎన్ని ఒత్తిళ్లున్నా ఈరోజు అన్ని లెక్క చేయకుండా మమ్మల్ని నమ్మి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని నమ్మి మీరు పార్టీలో వచ్చినందుకు మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే పెద్దలు <clears throat> మా రాష్ట్ర కార్యదర్శి భాస్కర్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అట్లాగే ముఖ్యంగా మా పార్టీ అధ్యక్షుడు రాజస్థాన్ మా రాజన్న గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా కూడా ఈ రాజకీయ సునామీ ఇంకా కూడా రోజు రోజుకి ఎక్కువయ్యేటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.